కౌలు రైతుకు ఇస్తే పట్టా రైతుకు ఇవ్వరా, లేదంటే ఇద్దరికి ఇస్తారా అనే విషయంలో ఇంకా క్లారిటీ లేదు. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం కౌలు రైతుల ఓట్ల కోసం వారికి కూడా పంట సాయం చేస్తామని హామీ ఇచ్చింది. కానీ కౌలు రైతుల గుర్తింపు కోసం ఎటువంటి విధి విధానాలు ప్రకటించలేదు. కాగా ఇక rythu bandhu సాయం విషయంలో మంత్రి సీతక్క, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ప్రకటనలతో మరింత గందరగోళం ఏర్పడింది. rythu bandhu సాయం డిసెంబర్ 9వ తారీఖునే చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. రేవంత్ రెడ్డి అనేక సభల్లో పదే పదే ఈ విషయాన్ని చెప్పారు. తాము అధికారంలోకి రాగానే 15,000 సాయం చేస్తామని, కౌలు రైతులకు, రైతు కూలీలకు సైతం రైతు భరోసా సాయం చేస్తామని హామీ ఇచ్చారు. అయితే డిసెంబర్ 9 వచ్చినా అకౌంట్లలో నగదు జమ కాకపోవడంతో హరీష్ ప్రశ్నించారు. దీంతో సీతక్క వ్యంగ్యంగా స్పందించారు. ఫామ్ హౌస్ యజమానుల కోసం హరీష్ రావు ఆరాటపడుతున్నారని ఫైర్ అయ్యారు. ఇక జీవన్ రెడ్డి సైతం అందరికీ rythu bandhu సాయం అవసరం లేదని వ్యాఖ్యానించారు. దీంతో రైతుల్లో టెన్షన్ నెలకొంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి హడావిడిగా వ్యవసాయ శాఖపై సమీక్ష నిర్వహించి rythu bandhu డబ్బును ఖాతాల్లో వేయాలని ట్రెజరీ అధికారులను ఆదేశించారు. కానీ కౌలు రైతులు వ్యవసాయ కూలీలతో సంబంధం లేకుండా పాత పద్ధతిలోనే కేవలం పట్టా రైతులకు మాత్రమే rythu bandhu ఇవ్వాలని సూచించారు. అది కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్టు 15,000 కాకుండా 10,000 మాత్రమే, అంటే ఈ యాసంగి ఎకరాకు 5,000 మాత్రమే ఇవ్వాలని ఆదేశాల్లో పేర్కొన్నారన్నమాట. దీంతో రైతులు మండిపడుతున్నారు.